నమస్తే అండి అందరికీ. వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మి వ్రతం పూర్తి పూజా విధానం, పాటించవలసిన నియమాలు, తోరణం ఎలా కట్టుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి, వాయనం ఎలా ఇవ్వాలి అనే చాలా విషయాలను ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ మహేశ్వరిని. Welcome to my channel. మన ఛానల్లోని డివోషనల్ విషయాలు ఉంటాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్దాం. వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మి వ్రతం ఆచరించడానికి ఎలాంటి నియమాలు నిష్టలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలికంగా సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి. సంపదలు అంటే కేవలం ధనమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద ఇలాంటివి ఎన్నో కూడా ఉన్నాయి. అలాగే వర అంటే శ్రేష్టమైనదని అర్థం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజున కాకపోయినా తర్వాత రోజు శుక్రవారాలలో కూడా చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవ్రతాన్ని ఆచరించడం వల్ల పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కూడా కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే, వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో అందంగా అలంకరించాలి. దానిపై వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. ముందుగా పసుపు వినాయకుని చేసుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటును తీసుకొని దానిలో 3 కానీ 5 కానీ గుప్పల బియ్యాన్ని పోసి దాన్ని లెవెల్గా సర్ది దానిపై 2 తమలపాకులు పెట్టి ఇత్తడి లేదా రాగి చెంబు తీసుకొని ఆ తమలపాకులపై పెట్టి దానిలో నిండుగా నీళ్లు పోయాలి. ఆ నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, ఒక రూపాయి కాయిన్ వేసి దానిలో మామిడి ఆకులు పెట్టి దానిపై కొబ్బరికాయకు గంధం, కుంకుమ పెట్టి ఆ మామిడి ఆకులపై పెట్టాలి. ఆ కొబ్బరికాయపై ఎరుపు జాకెట్టు లేదా ఆకుపచ్చ జాకెట్టు లేదా పసుపు జాకెట్ ముక్కను పెట్టుకొని గాజులు వేసి మీరు లక్ష్మీ రూపం తీసుకొని ఉంటే గనుక పసుపు తాడుకు లక్ష్మీ రూపం కట్టి అమ్మవారికి వేయవచ్చు. లేదా రూపం తీసుకునే ఆనవాయితీ లేకుంటే పసుపు కొమ్ముకైనా దారం కట్టి వేయవచ్చు. ఈ విధంగా కలిసాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే తోరణాన్ని వాయనాన్ని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనం పూజ మధ్యలో లేవనక్కర్లేదు. తోరణాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే తెల్లటి దారాన్ని 5 కానీ 9 కానీ దారపు పూచలు తీసుకొని దానికి పసుపు రాసి పూలు ఆకులు కట్టుకోవాలి. ఇది కూడా 9 ముడులు వేసి కట్టుకోవాలి. తోరణాలు 3 కానీ 5 కానీ సిద్ధం చేసుకోవాలి. వాయనాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ముందుగా ప్లేట్ను తీసుకొని నానబెట్టుకున్న శనగలు 3 కానీ 5 గుప్పులు కానీ వేసుకొని 3 తమలపాకులు, 2 అరటిపండ్లు, ఒక్కలు, పసుపు, కుంకుమ, గాజులు డజన్ కానీ అర డజన్ కానీ గాజులు పెట్టుకోవాలి. పసుపు తాడు, ఒక జాకెట్ మొక్క, తోరణం ఈ విధంగా వాయనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా పూజా విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీపారాధన చేసి దీపపు కుందీల వద్ద పూలు అక్షంతలు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు దీపానికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ఆచనం చేసి మన సంకల్పం చెప్పుకోవాలి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణపతిని ఆరాధిస్తాం కదా. ఇక్కడ పసుపు గణపతిని చేసుకొని ఆరాధించాలి. గణపతిని షోడశోపచారాలతో పూజించాలి. అంటే ఆసనం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, విఘ్నోపనేతం, గంధం, అక్షంతలు, ధూపం, దీపం చూపించి చిన్న బెల్లం మొక్కను కానీ 2 అరటిపండ్లు కానీ నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వాలి. మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణలు చేసుకొని అక్షంతలను గణపతిపై వేయాలి. గణపతిని 3 సార్లు కదిపి యథాస్థానం ప్రవేశయామి అని చేసి కదిపాలి. ఇంతటితో గణపతి పూజ ముగుస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. లక్ష్మీ అమ్మవారిని కూడా గణపతిని ఏ విధంగా షోడశోపచారాలతో పూజించామో సేమ్ అలాగే అమ్మవారిని కూడా షోడశోపచారాలతో పూజించాలి. అంటే జ్ఞానం, ఆసనం, ఆర్ఘ్యం, స్నానం, వస్త్రం, విఘ్నోపనేతం, గంధం, అక్షంతలు, పుష్పం సమర్పించిన తర్వాత ధూప నైవేద్యంతో పూజ చేయాలి. అమ్మవారి అష్టోత్తరం కానీ అమ్మవారి 108 నామాలు కానీ చదువుకొని మనం ఏమైనా నైవేద్యాలు ఇంట్లో చేసి ఉంటే అమ్మవారికి సమర్పించి టెంకాయ కొట్టి కర్పూర హారతి ఇస్తూ మంగళహారతి పాడుతూ హారతి ఇవ్వాలి. తర్వాత 5 మంది ముత్తైదులకు కానీ, 9 మందికి కానీ, 11 మందికి కానీ ముత్తైదులకు పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ఇచ్చి వాయినం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల వరలక్ష్మి వ్రతం పూజ పూర్తి అయినట్లు అవుతుంది. ఇలా చేయడం వల్ల పెళ్ళైన ఆడవాళ్ళు దీర్ఘకాలిగా దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, ఒక కామెంటు మాకు ఎంతో విలువైనది. ప్లీజ్ లైక్ చేయండి.